శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గ్రీన్ ఆర్మీ అనే పేరుతో ఆయన అయితే ఎన్నో మొక్కలు నాటించడం జరిగింది. ఆయన ఇప్పటికీ కూడా ఆయన అదే కార్యక్రమంలో ఉన్నారు. గోపాల్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు గ్రీన్ ఆర్మీ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే పలాస కాశీబుగ్గలో ప్లాస్టిక్ చాలా వ్యర్థాలు ఉన్నాయి. మీరు కేవలం మొక్కలు నాటడమే చూస్తున్నారు తప్ప గ్రీన్ ఆర్మీ అనే పేరుకి సార్థకంగా వచ్చేటట్టుగా పలాస కాశీబుగ్గలో ప్లాస్టిక్ నిర్మూలన చేయడానికి మీరు ఎటువంటి కార్యక్రమాలను చేపట్టారా?
పర్యావరణం కోసం గత ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం, మొక్కలు నాటుతున్నాం. వాటితో పాటు పర్యావరణంపై హితం కోసం కోరే ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని గత కొన్ని రోజులు బట్టి మేము విస్తృతంగా స్కూళ్ళలోని అలాగే కాలేజీల్లో ర్యాలీలు చేసి చేయడం అయితే జరిగింది. పోతే ప్రభుత్వం నుంచి చర్యలు అయితే తక్కువగా అనిపిస్తుంది. ప్రభుత్వం ఎప్పుడైతే కఠినమైన చర్యలు తీసుకుంటే ఈ ప్లాస్టిక్ వినియోగం తగ్గుతుంది. స్వచ్ఛ భారత్ ఉద్యమం ఎలా ఉందో అలాంటి ఉద్యమాలు తీసుకురావాలి. ఈ ప్లాస్టిక్ రోజు రోజుకి మనం మనమే నాశనం చేసుకునే పరిస్థితి జీవులపైన ఉంది. దీనివల్ల క్యాన్సర్ రావడం, అలాగే నీటి కాలుష్యం చూస్తే మొన్న చెన్నైలో అయితే విపరీతమైన వరదల్లో ప్లాస్టిక్ వలన జరిగింది. సో వినియోగాన్ని తగ్గించాలంటే కఠినమైన చర్యలు అయితే కంపల్సరీ తీసుకొని ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడితే కానీ తగ్గే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కానీ ఎక్కడైతే ప్లాస్టిక్స్ తయారయ్యే కంపెనీస్ ఉన్నాయో వాటిని మూసే విధంగా అయితే చర్యలు తీసుకోవాలి. సెవెంటీ ఫైవ్ మైక్రాన్ కంటే తక్కువ ఉన్న వినియోగాన్ని ఉండకూడదని ఒక ప్రభుత్వ నియమం ఉంది. అదైతే ఇక్కడైతే తప్పకుండా పాటించడం లేదు. పలాస కాసేపులో పూర్తిగా ఉంది. గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులో అయితే వన్ ట్వంటీ మైక్రాన్స్ వరకు వాడొచ్చని ప్రభుత్వం ఇచ్చింది. ఆ చర్యలు అయితే ఏమీ జరిగినట్లయితే అనిపించట్లేదు. సో దయ ఉంచి ప్రత్యామ్నాయ మార్గాలు అయితే ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా అవగాహన కలిగి చేయించాలి. మనం ఇంట్లోకి బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ప్లాస్టిక్స్ అనేది రీసైకిల్, రీయూజ్ అనే విధంగా ఉండాలి, తగ్గించుకోవాలి. అవసరమైతే గోని సంచి తీసుకునే విధంగా ఉండాలి. సో ఈ అవగాహన ప్రజల్లో పూర్తిగా కలిగించే బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి. ప్రభుత్వం తీసుకుంటే ఆటోమేటిక్గా జనాల్లోకి వెళ్తుంది. జనాలు అవేర్నెస్ కలిగి ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాను.
అంటే ఇప్పుడు పలాస మున్సిపాలిటీలో అధికారులు ఇప్పటి వరకు ఏదైనా చర్యలు తీసుకున్నారా ఈ ప్లాస్టిక్ పైన?
నాకు తెలిసి అయితే కమిషనర్కి రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. ఒకటి రెండు సార్లు తీసుకున్నారు. అది తూసా మంత్రంగా ఉన్నట్లు అనిపిస్తుంది. దాన్ని కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప మనమైతే ప్లాస్టిక్ వినియోగం తగ్గించే పరిస్థితి అయితే లేదు. సో కమిషనర్ గారు అలాగే ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మమేకమై ప్రజలు కూడాను యువత అందరూ ముందుకొచ్చి ఈ ఉద్యమంలో పాల్గొని స్వచ్ఛ భారత్ ఉద్యమం ఎలా చేస్తామో ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్ లేని క్లీన్ పలాసగా మనందరం ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను.